ఈరోజు మామిడికాయ పప్పు వండుకుంటున్నాం. ముందుగా కొంచెం నూనె వేసి కందిపప్పు వేసి వేయించాలి. వేగిపోయిందండి. ఒక గ్లాసుకి 4 గ్లాసులు నీళ్లు పోసి బాగా ఉడకనియాలి. ఇంకా తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న ఉల్లిపాయలు అయితే 2 చిన్న ముక్కలు చేసి వేయాలి. 7-8 పచ్చిమిరకాయలు వేయాలి. సో ఉడుకుతున్నప్పుడు చక్కగా కొంచెం 4 రెబ్బలు కరివేపాకు వేసామంటే ఆ ఫ్లేవర్ బట్టి పప్పుకి కమ్మదనం వస్తుందండి. ఇప్పుడు పప్పు 80% ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మామిడికాయ కొంచెం పులుపు తక్కువగా ఉంది. మామూలుగా అయితే టమాటాలు అవసరం లేదండి. అందువల్ల కొంచెం ఒక టమాటా పెద్దది ఒకటో రెండో వేసుకోవచ్చు మనం. మామూలుగా అయితే టమాటాలు అవసరం ఉండదు. పుల్లటి మామిడికాయ కోసేటప్పుడే మనం వాటిని చూసుకోవాలి. ఉప్పు తగినంత స్పూను. కొంచెం బాగా పప్పు ఇప్పుడు 100% ఉడికిన తర్వాత కొంచెం మెదుపుకోవాలి మరి మెత్తగా పప్పు గుత్తితో. తర్వాత చక్కగా అప్పడాలు ఉంటే చల్ల పచ్చిమిరకాయలు అంటారు, ఉప్పు మిరపకాయలు అంటారు, అవి వేయించుకుంటే ఆ రుచే వేరబ్బా.
చెప్పండి.
ఇక తాలింపు వేసుకొని పప్పులోకి ఇదే ఎంతసేపు అయిపోయిందండి కమ్మటి మామిడికాయ పప్పు అప్పడాలతో. ఇప్పుడు మేము భోంచేస్తాం.
కొత్తిమీర కలుపుకొని.
ఇప్పుడు అప్పడం నంచుకొని మామిడికాయ పప్పు. బా, ఇది కదా మజా అంటే.